సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు నెల్లూరు జిల్లా అధికారులు. జిల్లాలో 8 నియోజకవర్గాలకు సంబంధించి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్ జరగనుంది. నెల్లూరు జిల్లాలో రేపు జరగబోయే కౌంటింగ్ ప్రక్రియ తాజా సమాచారాన్ని మా రీజనల్ బ్యూరో కాజా మరింత సమాచారాన్ని అందిస్తారు.
ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి ఎన్నికల ఫలితాలు కౌంటింగ్ ప్రక్రియ కోసం భారీ ఏర్పాట్లు చేశారు నెల్లూరు జిల్లా అధికారులు. అయితే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కౌంటింగ్ పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతత వాతావరణంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ జరిగేందుకు కూడా నెల్లూరు జిల్లా కలెక్టర్, అదేవిధంగా జిల్లా ఎస్పీ ఇద్దరు కూడా పర్యవేక్షణలో కౌంటింగ్ కేంద్రాలతో భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. అయితే నెల్లూరు ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఈ జిల్లాకు సంబంధించిన కౌంటింగ్ ఇక్కడ జరుగుతుంది. దాదాపు 3000 మందికి పైగా సిబ్బందిని కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియకి అధికారులు ఉపయోగించున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు నుంచే అంటే రేపు జరగబోయే కౌంటింగ్ ప్రక్రియకు ఈ రోజు నుంచే భారీ స్థాయిలో కూడా రాజకీయ పార్టీ నేతలు, అదేవిధంగా కౌంటింగ్ కేంద్రాల వద్ద ఉన్నటువంటి ఏజెంట్లు వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో అన్ని పార్టీ నాయకులు కూడా వాళ్ళకి ట్రైనింగ్లు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. అయితే కౌంటింగ్ కేంద్రాల వద్ద రెండు పార్టీ నాయకులు కూడా ఏదైతే ఈ కౌంటింగ్ ఏజెంట్లు నియమిస్తున్నారో ఆ ఏజెంట్లకి ఇప్పటికే అంటే ఈసీ నియమాలకు సంబంధించిన మొత్తం కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే రేపు కౌంటింగ్ ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుంది. 8 గంటలకు ప్రారంభమైన తర్వాత మొట్టమొదటిసారిగా కూడా ఈ ఏదైతే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయో ఆ ఓట్లను లెక్కించే ప్రక్రియ మాత్రం ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఈవీఎం ప్యాడ్లు అక్కడి నుంచి నేరుగా అంటే ప్రారంభమవుతుంది. ఈవీఎం ప్యాడ్లు ఓట్లు లెక్కింపు జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు ఈ పార్లమెంట్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా, అదే సర్వేపల్లి నియోజకవర్గం కూడా అంటే నెల్లూరు జిల్లాలో ఉంది కాబట్టి ఈ 8 నియోజకవర్గాలకు సంబంధించి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీలో ఓట్లు లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే అయితే ఒక 3 నియోజకవర్గాలు తిరుపతి జిల్లాలో ఈ కౌంటింగ్ జరుగుతుంది. అయితే గూడూరు, అదేవిధంగా సూళ్లూరుపేట, వెంకటగిరి ఈ 3 నియోజకవర్గాలు మాత్రం తిరుపతి జిల్లా వెళ్ళిన సందర్భంగా అక్కడ కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. అయితే జిల్లాలో రేపు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకి పూర్తి స్థాయిలో కూడా అధికారులు భద్రత ఏర్పాట్లు చేశారు. ఈ ఎన్నికలకు కూడా దాదాపు మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేశారు. మొట్టమొదటి కూడా మొదటి గేటు వద్ద లోకల్ పోలీసులు, అదేవిధంగా రెండో గేటు వద్ద ఇతర జిల్లాకు చెందిన పోలీసులు, ఏదైతే లోపల కౌంటింగ్ జరుగుతుందో అక్కడ కేంద్ర బలగాలు భారీ స్థాయిలో కూడా వీరందరం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే మరోపక్క 8 గంటలకి మొదలైన కౌంటింగ్ ప్రక్రియ ముందుగా కోవూరు నియోజకవర్గం ప్రారంభమవుతుందని చెప్తున్నారు. అయితే 7 పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇన్ని రౌండ్లను కూడా కేటాయించడం జరిగింది. అయితే ప్రధానంగా కోవూరు, ఉదయగిరి ఈ రెండు నియోజకవర్గాలు 24 రౌండ్లు ఉంటాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మిగిలిన నియోజకవర్గాలు 20 నుంచి 21 రౌండ్లు కూడా పూర్తి అవుతుందని చెప్పి తెలుస్తుంది. అయితే మరోపక్క నియోజకవర్గానికి ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి 14 టేబుల్స్ ఏర్పాటు చేశారు. ఈ 14 టేబుల్స్లో కూడా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేందుకు కూడా అధికారులు అప్రమత్తంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే జిల్లాలో చాలా రోజుల్లో కూడా అంటే తొలిదశ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగడం చాలా కాలం నుంచి కూడా ఈవీఎంలు భద్రత కూడా పూర్తి స్థాయిలో కూడా అధికారులు ఆ భద్రతని సక్రమంగా ఈవీఎం దుర్వినియోగం జరగకుండా ఎవరు లోపల చొరబడకుండా అధికారులు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈవీఎం ఫ్యాడ్ల విషయంలో ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా చూశారని చెప్పుకోవచ్చు. మరోపక్క రేపు జరుగుతున్న కౌంటింగ్ ఏదైతే ఉందో ప్రభుత్వం ఏది అధికారంలోకి వస్తుంది అన్న విషయం పక్కన పెడితే రెండు పార్టీ నేతలు కూడా ఇద్దరు కూడా భారీ స్థాయిలో కూడా ఈ ఎన్నికల కౌంటింగ్ జరుగుతున్న ప్రాంతానికి భారీగా నేతలు వచ్చే అవకాశాలు ఉండడంతో దాదాపు 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం కూడా బారికేడ్లు ఏర్పాటు చేసి ఇక్కడ లోకల్ కూడా ఎవరిని రానియకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటికే నెల్లూరు జిల్లా ఎస్పీ జిల్లా వ్యాప్తంగా కొంతమందిని అంటే గతంలో ఎన్నికల సమయంలో ఎక్కడైనా గొడవలు జరిగిన నేపథ్యం ఉన్న ప్రాంతాలందరినీ కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా బైండ్ ఓవర్ కేసులు కూడా పెట్టడం జరిగింది. వారందరిని కూడా అంటే రేపు ఎక్కడ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా బయట కనిపించకుండా ఉండే ఏర్పాట్లు కూడా చేశారు. అయితే గతంలో జరిగిన ఎన్నికలకి ఈసారి జరిగిన ఎన్నికలకి ఒక పూర్తి స్థాయిలో విభిన్నంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ కొన్ని గొడవలు జరిగినప్పటికీ ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఒక చిన్న 1-2 సంఘటనలు మినహాయించి మిగతా కూడా పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా జరిగింది. పోలింగ్ అయిపోయిన తర్వాత ఈవీఎం ప్యాడ్లు కూడా ఈ ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజీకి చేర్చేటప్పుడు సమయంలో కావచ్చు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాటి భద్రత కూడా పూర్తి స్థాయిలో కూడా అవి భద్రంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే రేపు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి కొంత హడావుడి నడిచే అవకాశం ఉంది. రాజకీయ పార్టీ నేతలు కూడా కొంత హడావుడి చేసే అవకాశాలు ఉన్నప్పటికీ జిల్లా వ్యాప్తంగా కూడా పోలీసులతో పాటు ఎన్నికల అధికారులు పూర్తి స్థాయిలో కూడా జిల్లాలో ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో కూడా కొంతమంది అంటే రౌడీ షీటర్లు కావచ్చు, అంటే పోలింగ్ సమయాల్లో గొడవలు నేపథ్యంలో ఉన్న నాయకులను కానీ ఇతర నేతలందరినీ కూడా ఇప్పటికే వారందరినీ పిలిచి మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా రేపు ఎక్కడ కనిపించకూడదని కూడా ఆదేశాలు జారీ చేశారు. మరోపక్క జిల్లా వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ కూడా పెట్టారు. రేపు పూర్తి స్థాయిలో కూడా జిల్లా పూర్తిగా కూడా పోలీస్ కంట్రోల్లో ఉంటుంది. అయితే రేపు 8 గంటలకు ప్రారంభమయ్యే ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా సాయంత్రం 9-10 గంటల వరకు కూడా కొనసాగే అవకాశాలు అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే జిల్లాలో జరుగుతున్నట్టు ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి ఎస్పీ అదేవిధంగా కలెక్టర్ ఇద్దరు కూడా అధికారులను ఏదైతే అంటే ముందస్తుగా ఈ రోజు నుంచే కూడా అందరినీ అలర్ట్ చేయడం జరిగింది. రేపు సజావుగా ఈ ప్రక్రియ కొనసాగించే కూడా పూర్తి ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. మరోపక్క రెండు రాజకీయ పార్టీ నేతలందరూ కూడా ఇప్పటివరకు పోలింగ్ అయిన తర్వాత వీరంతా కూడా ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు లేకపోతే రకరకాలుగా కూడా వాళ్ళు అంటే ఎన్నికల అనంతరం ఎక్కడి నుంచి వాళ్ళ వేరే దేశాలకు వెళ్ళి కొంత ప్రశాంతంగా ఉన్నటువంటి పరిస్థితి. నిన్ననే అందరూ సొంత గ్రామాలకు చేరుకున్నారు. నేతలందరూ కూడా నాయకులతో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసుకుని రేపు జరగబోయే కౌంటింగ్ కేంద్రంలో తమ పార్టీ నేతలు ఎలా అవలంబించాలి, ఎక్కడన్నా ఇబ్బంది కలిగితే ఏం చేయాలనే అంశాల మీద కూడా క్షుణ్ణంగా నాయకులతో సమావేశాలు నిర్వహించారు. అయితే మొత్తానికి జిల్లాలో జరుగుతున్న కౌంటింగ్ ప్రక్రియగా రాజకీయ నాయకులు కూడా పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పేసి ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఎస్పీ వాళ్ళందరినీ కూడా రాజకీయ పార్టీ నేతలందరినీ కూడా రిక్వెస్ట్ కూడా జరిగింది. అయితే రేపు జరిగే ఈ కౌంటింగ్ ప్రక్రియ కూడా కొంత హడావిడి లేకుండా ప్రశాంతంగా జరుగుతుంది కూడా చెప్పేసి పోలీసులు చెబుతున్నారు. ఇది నెల్లూరు జిల్లాలో రేపు జరగబోయే కౌంటింగ్ పూర్తి స్థాయి ఏర్పాట్లు. కెమెరామెన్ హుసేన్తో ఖాజా, inews.